ఈరోజు మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పించేటటువంటి సందర్భం. దాన్ని పురస్కరించుకునే గుంటూరు జిల్లాలో, గుంటూరు పట్టణంలో అనేక విగ్రహాల దగ్గర ఆయనకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ గుంటూరు ysrcp ఆఫీసులో కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల 3 మాసాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రచ్చబండకు వెళుతున్నటువంటి సందర్భంలో నల్లమల అడవుల్లో హెలికాప్టర్ కూలి మరణించాడు ఆ మహానుభావుడు. 16 సంవత్సరాలైనా ఇంకా మా కళ్ళ ముందు కదులాడుతూ ఉన్నది ఆ దుర్ఘటన. ఆయన చనిపోయినప్పుడు తెలుగు ప్రజలు శోకించని వారు ఎవ్వరూ లేరు, పార్టీలకు అతీతంగా. ఆయన మరణం రాష్ట్రాన్ని కుదిపివేసింది. తెలుగు ప్రజల అభివృద్ధికి ఆ మరణం పెద్ద అడ్డంకిగా ఏర్పడింది. ఆ తరువాత చాలా ఒడిదుడులకు ఈ రాష్ట్రం లోనైంది. కేవలం 5 సంవత్సరాలు 3 మాసాలు పరిపాలన చేసిన ఆయన ఆలోచనలు, ఆయన ప్రారంభించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రారంభించుండడు, అమలు చేసి ఉండడు. సంక్షేమ కార్యక్రమాలైతే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రవేశపెట్టి అమలు చేశారు. వాటిని చూసి ఇతర రాష్ట్రాలు కూడా ఆచరించాల్సినటువంటి పరిస్థితులు వచ్చి వారు కూడా స్టడీ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, 104 అయితేనేమి, 108 అయితేనేమి, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. దానితో పాటు గోదావరి జలాలు వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంటే వాటన్నిటినీ కూడా భూమికి తరలించాలని ఆలోచన చేసిన మహానుభావుడు. దాని రూపమే పోలవరం. అంతేకాదు, రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో హంద్రీ నివాను ప్రారంభించినటువంటి మహానుభావుడు. ఇవాళ పోలవరం ప్రారంభించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సగర్వంగా చెప్తున్నాను. స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో పోలవరం పోలవరం అని చాలామంది అన్నారు, తాత్కాలికంగా శంకుస్థాపనలు చేశారు. కానీ అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి పోలవరాన్ని ఉరుకులు పరుగుల మీద నడిపించాడు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత మరణించాడు. దురదృష్టం, ఆయన మరణించి 16 సంవత్సరాలైనా, ఆయన అంతకుముందు ప్రారంభించి సుమారుగా ఒక 3-4 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అయింది, సుమారుగా 20 సంవత్సరాలు దాటిపోయింది ఆయన శంకుస్థాపన చేసి పోలవరం ఇంతవరకు ఒక కొలిక్కి రానటువంటి సందర్భం కనిపిస్తా ఉన్నది. అలాంటి గొప్ప కార్యక్రమాలని ఆయన ప్రారంభించాడు ప్రజల కోసం, రైతుల కోసం. అలాగే రాయలసీమలో సస్యశ్యామలం చెయ్యాలని కృష్ణా వాటర్ని హంద్రి నివా ద్వారా తరలించి పుంగనూరు వరకు తీసుకువెళ్ళాడు ఆయన. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కుప్పం వరకు తీసుకెళ్ళి 2024లో కుప్పంలో నేను కూడా వెళ్ళాను, అక్కడ కుప్పంలో నీళ్లు రిలీజ్ చేశాం. ఇప్పుడున్న Chandrababu నాయుడు గారు మహానుభావుడు, అది కాదండి మళ్ళీ నేను ప్రారంభిస్తానని మళ్ళీ ప్రారంభించాడు ఆయన. మరి కుప్పానికి I think 89లో ముఖ్యమంత్రి అయ్యాడు, రిప్రజెంట్ చేసి అప్పటి నుంచి ఇంతవరకు కుప్పం గురించి ఆలోచించలా. రాజశేఖర రెడ్డి గారు తీసుకువెళ్ళినటువంటి హంద్రీనీవా నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించినటువంటి బ్రాంచ్ కెనాల్ నుంచి నీళ్ళు ఇచ్చి నేనే చేశానని గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితి చేస్తున్నాడు. ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరుతో అనేకమైన కార్యక్రమాలను ప్రారంభించినటువంటి మహానుభావుడు. ఆయన మరణించటం నిజంగా చాలా బాధ కలిగించేటటువంటి అంశం. ఆయన ఉండి ఉంటే రాష్ట్ర పరిస్థితి ఇలా ఉండేది కాదని నా అభిప్రాయం. నా అభిప్రాయం ప్రకారం అసలు ఆంధ్ర రాష్ట్రం చీలిపోయి ఉండేది కూడా కాదు. ఆయన మరణమే తెలుగు ప్రజలకి చాలా నష్టాన్ని చేకూర్చింది. అసలు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా, ఒక మానవుడు, ఒక మనిషి చనిపోతే వందల వేల మంది ఆత్మహత్యలు చేసుకోవటమో, గుండె ఆగి మరణించటమో జరిగిందంటే అది ఈ ప్రపంచంలో మానవాళిలో ఒక్క రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాతే జరిగింది. దానికి కారణం రాజశేఖర రెడ్డి గారు ప్రజలతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు. అలాంటి మహానుభావుడు లేకపోవటం చాలా బాధాకరమైనప్పటికీ మరి వాళ్ళ 16వ వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలో, దేశంలో తెలుగువారు ఎక్కడుంటే అక్కడ చాలా ఘనంగా ఇవాళ ఆయనకి నివాళులర్పించే కార్యక్రమం చేస్తున్నాం. 16 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా ఆయన మాత్రం తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయమైన ముద్రతోనే ఉంటాడని ఈ సందర్భంగా భావిస్తూ, గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున 16వ వర్ధంతిని పురస్కరించుకొని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా మేమందరం ఇవాళ నివాళులర్పిస్తున్నామని తెలియపరుస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
జోహార్.
ఏంటి?
హంద్రీనీవా ప్రాజెక్టు మొత్తం నేనే చేశాను, పూజలు చేసి హారతులు పట్టించాను. అంటే మీరు చేసిన పనిని తానే చేసుకున్నా అని చెప్తున్నాడు.
అదే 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 నేను
అది ఎంతవరకు ఏంటి, ప్రజలకు ఏం చెప్తాం?
ఇంతకు ముందు కూడా చెప్పా, Chandrababu నాయుడు గారు అసలు నీటి పారుదల ప్రాజెక్ట్స్ మీద ఎప్పుడు దృష్టి పెట్టనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా Chandrababu నాయుడు గారే. రైతుల పట్ల నీటిని సముద్ర గర్భంలో కలిసిపోకుండా భూమి మీదకు తీసుకురావాలని ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ హంద్రీ నివా కానివ్వండి, పుంగనూరు కాలువ కానివ్వండి, అక్కడ నుంచి పుంగనూరు దాకా వెళ్ళిన తర్వాత బ్రాంచ్ కెనాల్, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించి నీళ్లు తీసుకెళ్ళాం. అదే స్వామి చెప్పినట్టు ఆయన ఒక్కదానికే భయపడుతున్నట్టున్నాడు. కుప్పానికి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు తీసుకొచ్చాడు అనేటువంటి మాట ఆయన జీర్ణింప చేసుకోలేకుండా ఉన్నాడు. అందువల్ల ఏంటంటే పోయిన సంవత్సరం మేము ఇస్తే నీళ్లు తూచి అదేం కాదని మళ్ళా కాలువలకు అది ఇది చేసి ఇప్పుడు ఇచ్చాడు. ఇచ్చి చరిత్రలో ఏం రాసుకోవాలనుకుంటున్నా అంటే కుప్పానికి Chandrababu నీళ్ళు ఇచ్చాడు అని చెప్పుకోవాలని చూస్తున్నాడు. కానీ Chandrababu కాదు కుప్పానికి నీళ్ళు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి హంద్రీ నీవా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారే కుప్పానికి, నేను చెప్తున్నా ఒక సీనియర్ నాయకుడుగా, ఒక మాజీ ఇరిగేషన్ మంత్రిగా, తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నా, Chandrababu ది బూటకం, జగన్మోహన్ రెడ్డి గారిది, రాజశేఖర రెడ్డి గారిది వాస్తవం. నీళ్లు తీసుకెళ్లి కుప్పానికి ఇచ్చినటువంటి వ్యక్తి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చెప్తున్నాడు మళ్ళీ అదేదో స్వామి చెప్తారే, చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ జరగాలని, ఆ రకంగా కుప్పానికి నీళ్లు మళ్ళీ మళ్ళీ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసి గొప్పలు చెప్పుకోవాలనుకుంటున్నాడు. ఆయనకున్న ఎల్లో మీడియా దాన్ని గొప్పలుగా రాసి, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు కుప్పానికి, Chandrababu ఇచ్చుకున్నాడు. నాకు తెలియగడుగుతానయ్యా, Chandrababu నాయుడు గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి? 14 సంవత్సరాలు, అది ఇదంతా సంవత్సరం 4 మాసాలు, 14 15 4 15 సంవత్సరం 4 మాసాలు. ఇన్నాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయా నీళ్లు?
5 సంవత్సరాలు 3 మాసాలు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చాడే, కేవలం 5 సంవత్సరాలు ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడే. ఈ రెండు కూడినా కూడా నువ్వే ఎక్కువగా. మరి నువ్వెందుకు నీ సొంత నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చుకోలేకపోయావు? నీళ్లే కాదు, ఇల్లే కట్టుకోలేకపోయాడే స్వామి. ఆయన సొంత నియోజకవర్గంలో ఇల్లే లేదు, ఆంధ్రప్రదేశ్లో ఇల్లే లేదు. ఆయనకి నీళ్ళు ఏమిస్తాడు? ఏమి ఇవ్వడు. సూట్ కేసు సూట్ కేసు డబ్బులు తీసుకుపోతాడు అంతే ఆయన వాళ్ళ అబ్బాయి. ఇది Chandrababu నేను కుప్పానికి నీళ్ళు ఇచ్చుకున్నాను, నా నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చుకున్నాను అనేది పచ్చి అబద్ధం, మోసం. చివరికి ఆర్డీఓ ఆఫీస్ కూడా కుప్పంలోకి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే. మా దురదృష్టం, ఓడిపోయాం, అది వేరే అంశం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చేసింది వాస్తవం, Chandrababu చేసింది మోసం.
సార్, దమ్ము ధైర్యం ఉంటే మీరు అసెంబ్లీకి రమ్మని, ఆ 11 మంది ఎమ్మెల్యేలు రమ్మని Chandrababu నాయుడు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి మీరేమంటారు?
Chandrababu నాయుడు గారికి దమ్ము ధైర్యం ఉంటే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వమనండి, నెంబర్ 1. నెంబర్ 2, నీలాగా శాసనసభకు రాకోకుండా పారిపోయి బావురు బావురుమని ఏడ్చేటటువంటి మనస్తత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదు. ధైర్యంగా మొట్టమొదటి రోజే చెప్పాం, మేము రాము అని. నువ్వు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తామని చెప్పాం. ఇవ్వవచ్చుగా, ఏం కాదన్నారు? ప్రతిపక్ష హోదా ఇవ్వడంట. అది చెప్తాడే, ఎన్నికలకు రండి ఎన్నికలకు రండి అని పులివెందుల్లో ఎన్నికలకు వెళ్తే గుద్దించుకున్నాడు పోలీసుల చేత పెట్టి. ఇవాళ కూడా రండి రండి అని మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడు. నీ బుద్ధి మాకు తెలుసు. నీకు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు. నీలాగా బావురు బావురుమని ఏడవడానికి మేము సిద్ధంగా లేము. అసెంబ్లీలో ఎప్పుడైనా ఫేస్ చేస్తాం, కానీ నువ్వు తప్పు చేస్తున్నావు అనేది చెప్పేందుకే మేము బాయ్కాట్ చేశాం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తాడు, ముఖ్యమంత్రిగానే వస్తాడు, గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నా ఈ సందర్భంగా.
ప్రతిపక్ష హోదా అంటున్నారు.
సరే, ఇక వదిలేసేయ్ పా.
Please subscribe dot news.